హాయ్ తేజ గారు. ఇగో పోసమ్మండి మా వాచ్మెన్ వాళ్ళ ఆవిడ. ఇదిగో మేము అందరం ఇక్కడ ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? గ్లాసులు తుడుస్తున్నామండి. ఇప్పుడు వరకు ప్లేట్లు అయిపోయినాయండి. ఇదిగోండి ఇక్కడ ప్లేట్లు, ఇక్కడ ప్లేట్లు అయితే తుడిచి ఎండలో పెట్టి ఇవైతే సిద్ధమైపోయినాయండి. పెళ్లి కూతురులా రెడీ చేసేసాం వీటిని. ఎవరైనా వాడుకోవడానికి సిద్ధ సిద్ధంగా ఉన్నాయి. అలాగే ఇక్కడ గ్లాసులు కూడా ఇక్కడ కడు ఇగో గ్లాసులు ఇలా కడుగుతున్నారు. ఈ గ్లాసులు కడిగిన గ్లాసుల్ని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వాడేసండి, తుడిచి ఎండలో పెట్టి వీటిని పెడుతున్నాం. అంటే మా సర్వీస్లో ప్లేట్లు గ్లాసులు ఎవరు పట్టుకెళ్ళినా నీట్గా ఉండాలని మేము ఇలా చేస్తున్నామండి. ఉంటారు కదండి, అంటే వీళ్ళ వీళ్ళ దగ్గర పనులేమి లేవేమో అందుకే ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు, వీళ్ళు పనులు లేక చేస్తూ ఉంటారు అంటారు కదండి. లేదండి, మా ఇంట్లో పనులు చేసుకున్నాక ఇంకా పనులు ఉన్నా కూడా వాటిని పక్కన పెట్టి కొంత ఈ సర్వీస్కి చెయ్యాలని చేస్తూ ఉంటామండి మేము. అంటే కొన్ని మాటలు అలా వినిపిస్తున్నాయి, అందు గురించి చ- ఊరికే చెప్తున్నాను, చెప్పనవసరం లేదు కానీ అయినా చెప్తున్నానండి. అదండి.
సగం బయట పెడతారండి.
ఏమో, నాకేంటో ఫ్రిడ్జ్ అంటే కొంత ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే.
ఇప్పుడు మా ఫ్రిడ్జ్ అంతే.